అది ఒక అందమైన పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఒక చిన్న ఇల్లు. ఆ ఇంటిలో నివసించే కుటుంబం రంగయ్య, కాంతమ్మ మరియు వారి కూతురు శ్వేత. వీరు పేదవారైనప్పటికీ సంతోషంగానే జీవిస్తుండేవారు. ఉన్నట్టుండి ఆ మధ్య కురిసిన వర్షాలకి రంగయ్య, కాంతమ్మల ఇల్లు పూర్తిగా కూలిపోయే స్థితికి వస్తుంది.
ఏమి కాంతమ్మ, తెల్లవారగానే లేచి నీ భర్తతో కలిసి ఏదో ఇంటి పైకప్పు చూస్తున్నావు. ఏమైందేంది మీ ఇంటికి? చూడడానికి కూలిపోయేలా ఉందే. హా అవును దీప, ఇల్లు కట్టి చాలా పాతకాలం అవుతుంది కదా. పైగా మేము ఎటువంటి మరమ్మతులు చేయించలేదు. ఈ మధ్య కురిసిన వర్షాలకి ఇంటి పైకప్పు పూర్తిగా చెడిపోయింది. అయ్యో అవును కదా, చూస్తుంటే ఇంకొక్క వర్షం వస్తే ఇల్లు మొత్తం కూలిపోయేలా ఉంది. ఇప్పుడే ఏదో ఒక చెట్టు పుట్టో చూసుకొని దాని కింద ఉండండి. లేదంటే మీ ప్రాణానికే ప్రమాదం అవ్వచ్చు. పైగా మీకు ఎటువంటి ఆస్తిపాస్తులు కూడా లేవు.
ఇలా వారింటి పక్కనే ఉండే దీప రంగయ్య, కాంతమ్మల పేదరికాన్ని చులకనగా చేసి మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
అసలు ఈ దీప మారదా అండి ఇక? ఎవరైనా కష్టాల్లో ఉంటే వెళ్ళడం, వారిని అవమానించి రావడం. ఈ దీపకంటూ కష్టాలే రావా? చూస్తా కదా ఎన్నాళ్ళు ఇలా సంతోషంగా ఒకరిని అవమానిస్తూ ఉంటుందో. సాధారణంగా మనుషుల స్వభావమే అలాంటిది కదా. మనం ఎవరినని ఏమంటాం చెప్పు? మన కష్టాలు మనవి. పద, మన ఇంటి పైకప్పుకి ఏమైనా మరమ్మతులు చేయాలి. లేదంటే ఈరోజు రాత్రి వర్షం కురిస్తే మనమంతా మునిగిపోతాం. ఏంటక్కా, అక్కడేం జరుగుతుంది? ఆ రంగయ్య వారింటి పైకప్పు పైకి ఎక్కి ఏం చేస్తున్నాడు? కనిపించట్లేదా సీత? వారు వారింటి పైకప్పుకి మరమ్మతులు చేస్తున్నారు. ఈ మధ్య కురిసిన వర్షాలకి ఆ ఇల్లు మొత్తం చెడిపోయింది. చూస్తుంటే కొన్ని రోజుల్లో కూలిపోయేలా ఉంది. ఇక వారు ఇల్లు ఖాళీ చేయడం తప్ప మరొక దారే లేదు. ఏంటో వీరి పరిస్థితి. ఎందరి బతుకులు మారినా ఈ రంగయ్య కాంతమ్మ బ్రతుకులు మాత్రం మారట్లేవు. మనకెందుకులే వీరి గురించి.
రంగయ్య ఇంటి పక్కనే ఉండే ఈ ఇద్దరు దూరం నుంచి వారి పరిస్థితిని చూసి నవ్వుతూ ఉంటారు. వారు అలా ఇంటికి మరమ్మతులు చేయడం చూసి నవ్వుతారు. అనుకున్నట్లుగానే ఆ సాయంకాలం నల్లటి మేఘాలతో కూడిన భారీ వర్షం కురుస్తుంది. రంగయ్య, కాంతమ్మలు వారిల్లు మరమ్మతులు చేసినా కానీ లాభం లేకుండా పోయింది. ఇల్లు మొత్తం నీటితో నిండిపోసాగింది. ఇంటి పైకప్పు మొత్తం వర్షపు నీటితో జాలువారుగా కురుస్తుంది.
అయ్యో, బయట భారీ వర్షం కురుస్తుందండి. ఇంటి పైకప్పు కూడా కూలిపోయే ప్రమాదం ఉంది. గోడలు కూడా పలుచబాసాయి. కొద్దిసేపట్లో అవి కూడా కూలిపోయేలా ఉన్నాయి. ఇంకా మనం ఇక్కడే ఉంటే చాలా ప్రమాదం అండి.
అమ్మా, నాకు భయమేస్తుందమ్మా, నా బట్టలు మొత్తం తడిచిపోతున్నాయి, నాకు చాలా చలిగా ఉందమ్మా. పోదామమ్మా, ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోదాం, లేకపోతే చనిపోతామమ్మా మనం.
అవును, మనం ఇంకా ఇక్కడ ఉండకూడదు. ఉంటే మన ప్రాణానికే ప్రమాదం. ఈ సమయంలోనే మనం చాలా ధైర్యంగా ఉండాలి. ఏమీ భయపడకండి, పదండి, మన గొడుగు తీసుకొని వెళ్ళిపోదాము ఎక్కడికైనా.
కూలిపోయే స్థితిలో ఉన్న ఇంటిలో ఉంటే ప్రమాదమని భావించి ఇక ఆ కుటుంబం ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోయినా కానీ ఆ భారీ వర్షంలోనే ఎక్కడికైనా వెళ్ళి ప్రాణాలు రక్షించుకుందామని బయలుదేరుతుంది. కాంతమ్మ కుటుంబం అలా ఇల్లు వదిలి వెళ్ళడాన్ని దూరం నుంచి గమనిస్తారు వారింటి పక్కనే ఉండే దీప మరియు సీత. వీరు రంగయ్య కాంతమ్మల పరిస్థితిని చూసి మనసులో నవ్వుకుంటారు.
చూసావు కదా, నేను ముందే చెప్పాను కదా సీత, ఇంకొక వర్షం వస్తే ఈ రంగయ్య కాంతమ్మలకు ఇల్లు వదిలిపెట్టడము తప్ప మరొక దారి లేదని. అసలు వారు ఇప్పుడు ఎక్కడికని వెళ్తున్నారక్క? ఇంత వర్షంలో వారిని ఎవరు రాణిస్తారు ఇంట్లోకి? అయినా వారు ఇక రోడ్డు మీద బ్రతకడం తప్ప మరొక దారి కూడా లేదు. వారికి అలవాటే కదా రోడ్డు మీద బ్రతకడం, బ్రతికేస్తారులే ఇంకొన్నాళ్ళు ఏదో ఒక చెట్టు కిందో పుట్ట కిందో. సరే సీత, వర్షం బాగా ఎక్కువైతున్నట్లుంది, మనం లోపలికి వెళ్దాం పద.
అంతటి వర్షంలో ఎక్కడ తలదాచుకోవాలో తెలియక రంగయ్య కాంతమ్మల కుటుంబం అలా నడుస్తూ వెళ్తూనే ఉంది. ఇంతలోనే వర్షం పూర్తిగా తగ్గిపోయి చందమామతో కూడిన రాత్రి అవుతుంది. తెల్లవారేసరికి రంగయ్య కాంతమ్మల కుటుంబం ఒక చెట్లతో కూడిన ప్రాంతానికి చేరుకుంటారు.
నాన్న, వర్షం ఇక పూర్తిగా తగ్గిపోయింది కదా, మన ఇంటికి వెళ్దాము. ఇక్కడ చూడు నాన్న, ఎవ్వరూ లేరు, చుట్టూ మొత్తం చెట్లే ఉన్నాయి. కాబట్టి మన ఇంటికి వెళ్దాం పద నాన్న.
లేదమ్మా శ్వేత, మన ఇల్లు పూర్తిగా పాడైపోయింది కాబట్టి మనం కొన్నాళ్ళు ఇక్కడే ఉండాలి. ఇక్కడే ఉండి ఏదైనా పని చూసుకొని కొంత డబ్బు సంపాదించాలమ్మా. మన ఇంటిని బాగు చేశాకే మనం అక్కడికి తిరిగి వెళ్ళగలం.
కానీ ఇక్కడ చుట్టూ ఎవ్వరూ లేరు కదా నాన్న, మనం ఒక్కరమే ఎలా ఉండగలం చెప్పు.
ఏం కాదమ్మా, మనుషుల మధ్య బ్రతకడం కంటే ఇలా ప్రకృతిలో ఒంటరిగా బ్రతుకుతేనే చాలా ప్రశాంతంగా ఉంటుంది. నువ్వే చూస్తావు చూడు.
మన లక్ష్యం ఒక్కటే అండి, ఇక్కడే కొన్నాళ్ల పాటు ఉండి ఏదైనా మంచి పని చూసుకుందాం. కొంత డబ్బు సంపాదించాక మన ఇంటికి మనం తిరిగి వెళ్ళాలి. ఇక కొన్నాళ్ళు వారు అక్కడే నివసించడానికి కట్టెలతో ఏర్పాటు చేసిన చిన్న గుడిసెను నిర్మించుకుంటారు. అందుకు వారి ముగ్గురు సహాయం చేసుకుంటారు. ఈ గుడిసెలో అయితే మనం కొన్నాళ్ళు ఉండగలమండి. ఈలోగా ఎంతో కొంత డబ్బైతే సంపాదించాలి కదా, మన పాతింటిని బాగు చేయించాలి.
సరే కానీ ప్రస్తుతానికి తినడానికి ఏమైనా ఉందా? మన ఇంట్లో మిగిలిపోయిన పదార్థాలు ఏమైనా తీసుకువచ్చావా నీతో పాటు? బాగా ఆకలిగా ఉంది.
కొన్ని పదార్థాలు కూరగాయలుంటే తెచ్చానండి. ప్రస్తుతానికి వాటితో కడుపు నింపుకుందాము. అవి మనకు 2 రోజుల వరకు పనికొస్తాయి. తర్వాత చూద్దాం కానీ. ఇలా వారు వర్షంలో ఇల్లు వదిలిపెట్టే ముందు వారి ఇంట్లో ఉన్న కొన్ని పదార్థాలను వారి వెంట తెచ్చుకొని తింటూ ఉంటారు. వారి కూతురు శ్వేత టమాటాలను తింటూ ఉంటుంది.
అమ్మ, ఈ టమాటోలు నాకు అంత రుచిగా అనిపించట్లేదు. తినడానికి పాడైపోయినట్లుగా ఉంది. స్మెల్ కూడా చాలా బ్యాడ్గా అనిపిస్తుందమ్మా.
అవునా అమ్మ శ్వేత, అవి కొని చాలా రోజులవుతుందమ్మా. బహుశా పాడైపోయి ఉంటాయేమో, అటు పడవేయమ్మా. దీంతో శ్వేత పాడైపోయిన టమాటాలను అటుగా విసిరి కొడుతుంది. ఇలా వారు 2 రోజుల జీవితం గడుపుతారు. 2 రోజులవుతుందండి మనం ఇక్కడికి వచ్చి. ఇంకా ఎన్నాళ్ళని ఈ గుడిసెలోనే ఉండిపోదాం. తొందరగా ఏదో ఒక పని చూసుకొని మన ఇంటిని మరమ్మతులు చేయించాలి.
హా, ఇటు పక్కనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో పని వెతుక్కుందాం. మన శ్వేతని కూడా తీసుకువెళ్దాం. తను అక్కడ కూర్చుంటుంది. ఒంటరిగా ఇక్కడ చెట్ల మధ్యలో ఉండడం కష్టం కదా.
తెల్లవారేసరికి వారి గుడిసె ముందు పూర్తిగా టమాటాలతో నిండిపోయిన చెట్లు ఉంటాయి. శ్వేత పడేసిన టమాటాలు చెట్లుగా అయ్యి వాటికి కాయలు కాస్తాయి. ఇవి మన శ్వేత పడేసిన టమాటాలు కదండి. ఇంత త్వరగా చెట్లు అయ్యి వాటి కాయలు కూడా కాసాయి. ఆశ్చర్యంగా ఉందండి చూడడానికి.
హా, ఇక్కడి నేల చాలా బలమైనది కదా. పైగా రోజూ వర్షాలు కూడా కురుస్తున్నాయి. అందుకే వెంటనే టమాటాలు కాసాయి.
నాకు ఒక ఆలోచన వచ్చింది. అసలు మనం వీటిని వృధా ఎందుకు చేయాలి? వీటి ద్వారా మనం డబ్బులు కూడా సంపాదించొచ్చు కదా. కేవలం 50 రూపాయలు 100 రూపాయలు మాత్రమే రావచ్చు. కానీ మనకు ఉపయోగపడతాయి కదా.
హా, అదే అనుకుంటున్నా. వృధా ఎందుకు చేయడం? వీటిని కొన్నింటిని బుట్టలో వేసుకొని పక్క గ్రామానికి వెళ్ళి అమ్మేస్తాను.
ఆ టమాటాలని పక్క గ్రామంలో అమ్మడానికి బుట్టలో కోసి సిద్ధంగా ఉంచుతారు.
మీరు వెళ్ళి అమ్ముకొని రండి. నేను శ్వేత ఇక్కడే ఉండి కొన్ని టమాటోలు కోసి మనకు భోజనం సిద్ధం చేస్తాను.
ఇక రంగయ్య తనకు తెలియని కొత్త గ్రామానికి వెళ్ళి టమాటోలు అమ్ముతూ ఉంటాడు. కానీ అక్కడి ప్రజలు రంగయ్యను ఆశ్చర్యంగా చూస్తారు. ఎందుకంటే టమాటోలు అక్కడ బంగారం కంటే విలువైన విషయం రంగయ్యకి తెలియదు. రంగయ్య ఆ గ్రామంలో టమాటాలు అమ్ముతూ అలా నడుస్తూనే ఉంటాడు. కానీ ఒక్కరు కూడా టమాటోలు కొనడానికి ధైర్యం చేయలేదు. అక్కడ ఉన్న రేట్లకి టమాటోలు చాలా ఖరీదు అనుకుంటారు. రంగయ్యకి ఆ విషయం కూడా తెలియదు. ఇక అలసిపోయి రంగయ్య ఒక చెట్టు దగ్గర కూర్చుంటే ఒక ఖరీదైన వ్యాపారి వచ్చి రంగయ్యని కలుస్తాడు.
ఏం బాబు, ఈ టమోటాలు అన్నీ ఎన్ని రూపాయలకిస్తావేంటి?
మీకు తోచినంత ఇచ్చి తీసుకెళ్ళండి. లేదు అంటే మీకు ఉచితంగానే ఇస్తాను. ఇలా వృధా చేస్తే ఏమొస్తుంది చెప్పండి.
ఇదిగో, నీ కష్టమేమీ నాకొద్దు, కానీ 50,000 ఇస్తాను, ఆ టమోటాలన్నీ నాకివ్వు.
హహ, మీరు భలే తమాషా చేస్తున్నారండి. 50 రూపాయలు కూడా ఖరీదు చేయని ఈ టమాటాలు 50,000కు తీసుకుంటారా? నేను అస్సలు నమ్మనండి. ఇక వెళ్ళండి, తమాషా చెయ్యకండి.
బహుశా నువ్వు కొత్తగా వ్యాపారం మొదలు పెట్టామనుకుంటా. ఇప్పుడు వీటి ఖరీదు చాలా ఎక్కువలే.
ఇలా ఆ వ్యాపారి రంగయ్యకు 50,000 ఇచ్చి ఆ టమాటాలన్నిటినీ తీసుకెళ్తాడు. ఇంకేమైనా టమాటాలు ఉంటే మరుసటి రోజు తనకే అమ్మమని చెప్తాడు. ఇక రంగయ్య సంతోషంగా ఆ డబ్బు తీసుకొని తన భార్య బిడ్డ దగ్గరికి వెళ్తాడు.
ఈ రోజుల్లో టమాటాకి అధిక ధరలు పలుకుతున్నాయంట. నన్నొక వ్యాపారి కలిసి ఆ కొన్ని టమాటాలకే 50,000 రూపాయలిచ్చాడు. ఇంకా తను మిగిలిన టమాటాలు ఏమైనా ఉంటే తీసుకురమ్మని కూడా చెప్పాడు.
ఏంటి 50,000 రూపాయల? మనం ఎంత కష్టపడితే అంత డబ్బు సంపాదించగలమండి. పైగా మనకి ఇప్పుడు ఇల్లు కూడా లేదు. కాబట్టి మన కష్టాలు తీరిపోయినట్లే అనుకుంటా. మన శ్వేతకి మంచి చదువు కూడా ఇవ్వగలము. రంగయ్య కాంతమ్మ ఇక మిగిలిన టమాటాలు కూడా తెంపుతూ ఉంటారు. ఎన్ని తెంపినప్పటికీ బుట్టలు బుట్టలుగా టమాటాలు వస్తూనే ఉంటాయి. ఆ టమాటాలన్నీ అదే వ్యాపారి దగ్గరికి వెళ్ళి అమ్మేస్తాడు రంగయ్య. దీంతో రంగయ్య కాంతమ్మలు ఇక లక్షాధికారులవుతారు. ఆ డబ్బంతా తీసుకొని సంతోషంగా వారి సొంతింటికి చేరుకుంటారు రంగయ్య కాంతమ్మ. దారిలోనే దీపా సీతలు ఎదురుపడతారు.
ఏం రంగయ్య కాంతమ్మ, ఇన్నాళ్ళు ఏ రోడ్డు మీద ఉన్నారు, మళ్ళీ తిరిగి వచ్చారు? అయినా ఇక్కడ ఏముందని మళ్ళీ వచ్చారు? ఆ ఇల్లు చూస్తున్నారు కదా, ఇప్పుడే కూలిపోయేలా ఉంది. ఆ ఇంట్లో ఎలా ఉంటారు మీరు?
ఎక్కడికి వెళ్ళినా తిరిగి మన ఇంటికి రావాల్సిందే కదా దీప.
అవునులేండి, ఎలాగో ఇంకొన్నాళ్ళు వర్షాలేమీ రావు. ఆ ఇంట్లోనే ఏదో ఒక మూలన ఉండండి.
ఇక కొన్నాళ్ళకే రంగయ్య కాంతమ్మలు వారు తెచ్చుకున్న డబ్బుతో అతిపెద్ద ఇల్లు కట్టుకుంటారు. అది చూసిన దీప సీతలు ఎంతో కుమిలిపోతారు. చూడండి, ఇన్నాళ్ళు మీరు మమ్మల్ని ఎగతాళి చేస్తూ బతికారు. మీరు మాత్రం అక్కడే ఉండిపోయారు. కానీ మేము ఎంతో ఎదిగిపోయాము. మేము ఎదిగామనే అహంకారంతో మాట్లాడట్లేదు. మీ ప్రవర్తన తీరులోనే తప్పు ఉంది.